హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నా మాటలు వినిపిస్తూ ఉన్నాయనుకుంటాను, ఎందుకంటే బయట నడుస్తూ ఈ video చేయాల్సి వస్తుంది. ఏంటంటే కొంతమంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో పనిచేస్తున్న సోకాల్డ్ మినిస్టర్స్ పేరు ప్రస్తుతం మీ అందరికీ తెలుసు. ఎవడైనా రఫా రఫా అన్న గొడవ చేసిన అరెస్ట్ చేస్తాను, లోపలేస్తాం, కఠిన శిక్షలు అమలు చేస్తామన్నారు. ఏముందండి, రఫా రఫా అనే ఒక రెండు పదాలను పట్టుకొని ఇప్పటికీ ఇప్పటికీ ప్రతి విషయంలో రఫా రఫా అనేది అదేదో పెద్ద అంతర్జాతీయ కుట్ర చేసినట్టు, అదేదో అనరాని మాట అన్నట్టు, అదేదో హత్యలు రేపులు ఇవన్నీ చేసినట్టు, సమాజాన్ని సర్వనాశనం చేసినట్లు రఫా రఫా అనే ఒక చిన్న మాటను పట్టుకొని ఇప్పటికీ వేలాడుతూ దాని మీదనే మీరు ప్రవర్తిస్తున్నారు. అదే మరి అప్పుడు YCP అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది సోకాల్డ్ లీడర్లు, పార్టీ అధ్యక్షులు చాలామంది కొడకల్లారా, నా కొడకల్లారా అని మాట్లాడినప్పుడు, చెప్పులతో కొడతాను అన్నప్పుడు, లేదా అలాగే మరొక నాయకుడు కడ్రారుతో కూర్చోబెడతాను అని అన్నప్పుడు, లేదా తర్వాత ఇంకొక నాయకుడు బట్టలు ఊడదీసి పరిగెత్తిస్తాము అన్నప్పుడు, లేదా అప్పుడు మీరు అప్పుడు న్యాయం లేదా, చట్టాలు లేవా, అప్పుడు తెలియదా మీకు? ఇప్పుడు అధికారంలోకి వచ్చాక అన్నీ తెలుస్తున్నాయి. అలాగే ఇప్పుడు అధికారంలో ఉండి కూడా మరొక నాయకుడు, సో కాల్డ్ ప్రజానాయకుడు, ఆయన అంటాడు, అదేంటి మక్కెలు ఎరగదీస్తాం, మోకాళ్ళ మీద కూర్చోబెడతాం అని అన్నప్పుడు లేదా వాళ్ళకు చట్టాలు వర్తించవా, వాళ్ళని అరెస్ట్ చేయరా? ఇవన్నీ మీకు న్యాయమా? మీరు చేస్తే ఎదుటి వాళ్ళు కేవలం రఫా రఫా అన్నందుకు, తర్వాత 2029లో 2.0 చూపిస్తామంటేనే అది తప్పొచ్చిందా? తప్ప భయమా మీకు? అర్థం కావట్లేదు. ఒకటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బర్త్డేకి ఏదో పొట్టేళ్ళ తలలు నరికారు, ఇన్ని అది ఏదేదో యాగీ చేస్తున్నారు. మీ వాళ్ళు చేయలేదా?
పెద్ద ఆయన పుట్టినరోజు అప్పుడు హంగామా చేశారే, రక్త అభిషేకం చేశారే ఆయన ఫోటోకు. అప్పుడు అది పక్కన పెడితే హోటలు మేకల తలల దండ ఒక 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 సూపర్ హీరో బర్త్డే, ఆయన ఎమ్మెల్యే కూడా, ఆయన ఫోటోకు వేస్తే అది తప్పు కనపడలేదా? వాళ్ళ మీద కేసులు ఎక్కడ? వాళ్ళని ఎక్కడ నడిపించారు మీరు రోడ్ల మీద? వీళ్ళని ఎందుకు నడిపిస్తున్నారు దారుణంగా? ఆయన అంటారు, ఆ పోలీస్ పెద్ద ఆయన, వాహనాలు లేవు అందుకే నడిపించాము. వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది, వాళ్ళు నడిపిస్తున్నప్పుడు పెట్రోలింగ్ వాహనాలు 2-3 వాహనాలు ఆ వెనకే ఉన్నాయి, కనిపించట్లేదా? ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? అప్పుడు మీరు చెప్పిన మాటలు నమ్మి YCP ఏదో తప్పు చేసిందని ప్రజలు తలుచుకొని మిమ్మల్ని ఓడించారు. సరే, మీ గెలుపుకు వేరే వేరే కారణాలు కూడా ఉండొచ్చు, అది అప్రస్తుతం. చెప్తున్నా, ప్రజల నాడి వాళ్ళు తలుచుకుంటే ఇంటికి పంపించారు. 150 సింగిల్గా 151 సీట్లు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపారు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నిజానిజాలు అన్నీ చూస్తూనే ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు తలుచుకుంటే ఏమవుతుంది అది తెలీదా మీకు? ఎందుకండి మీకో న్యాయం, పరాయి వాళ్ళకు ఒక న్యాయమా? ప్రజలు చూస్తున్నారు, పిచ్చోళ్ళు కాదు. ఎస్, తప్పు చేసి ఉంటే ఎవరైనా సరే, అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, అరెస్ట్ చేయండి, లోపల వేయండి. ఎస్, లోపల వేయండి, తప్పును నిరూపించండి, శిక్ష విధించండి. ఎవ్వరు ఏమీ కాదంటం లేదు. కానీ మీ మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పటికీ 2 సంవత్సరాలు అయిపోతుంది. ఇంకా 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 YCP జగన్మోహన్ రెడ్డి మీద పడి ఎందుకు ఏడుస్తారు? ఆయన నామస్మరణ వదిలేయండి. జగన్మోహన్ రెడ్డి సమాజాన్ని నాశనం చేశాడు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు, సర్వనాశనం అయిపోయింది, గాడిలో పెట్టాలి అన్నారు కదా, దాని మీద దృష్టి పెట్టండి. YCP కార్యకర్తల మీద ఎందుకు దాడులు, ఎందుకు అరెస్టులు, ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు? పరిపాలన మీద దృష్టి పెట్టండి. ఇదే కోరుకుంటున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని ఆలోచించండి. Thank you.